Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఇది నా హండ్రెడ్ వీడియో ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చాలా చాలా వీడియోస్ వస్తాయి. ఇంకా టాపిక్లోకి వస్తే, టాలీవుడ్లోని కొందరు హీరోలు మాత్రమే వరుసగా హిట్లు మీద హిట్లు కొడుతూ ఫుల్ ఫామ్తో దూసుకుపోతున్నారు. అలాంటి వారిలో natural star nani ఒకడు. గత ఏడాది dasara, hi nanna వంటి డీసెంట్ హిట్లతో సత్తా చాటిన అతడు కెరీర్లోనే బీభత్సమైన ఫామ్తో జెట్ స్పీడ్తో ముందుకు సాగుతున్నాడు. ఈ ఊపులోనే nani మరిన్ని ప్రాజెక్టులు పట్టా పట్టాలెక్కిస్తున్నాడు. ఇంకా hi nanna movie రిలీజ్ కాకుండానే nani తన ముప్పై ఒక సినిమాని కూడా లైన్లో పెట్టిన విషయం తెలిసిందే. దీన్ని మెంటల్ మదిలో బ్రోచేవారెవరు అంటే సుందరానికి వంటి క్రేజీ మూవీని తెరకెక్కించిన వివేకాత్రేయ రూపొందిస్తున్నాడు. సరిపోదా శనివారం అనే టైటిల్ని రాబోతున్న ఈ చిత్రంపై అంచనాలు భారీ స్థాయిలోనే ఉన్నాయి. ఇంకా natural star nani వివేకాత్రేయ కాంబినేషన్లో రాబోతున్న సరిపోదా శనివారం మూవీకి సంబంధించి షూటింగ్ శరవేగంగా సాగుతుంది. ఇప్పటికే సగానికి పైగా టాకీ పార్ట్ను చిత్ర యూనిట్ కంప్లీట్ చేస్తున్నట్లు వార్తలు వచ్చినాయి. అలాగే మిగిలిన దాన్ని కూడా వీలైనంత త్వరగా కంప్లీట్ చేసి ఈ చిత్రాన్ని మరికొన్ని నెలల్లోనే విడుదల చేసే ప్లాన్లో ఉన్నారు. వివిధమైన విభిన్నమైన కాన్సెప్ట్తో రూపొందిన సరిపోదా శనివారం మూవీ నుంచి ఇటీవలే గ్లిమ్స్ కూడా విడుదలయ్యాయి. దీనికి భారీ స్థాయిలో రెస్పాన్స్ కూడా వచ్చింది. ఫలితంగా ఈ చిత్రంపై ఉన్న అంచనాలు రెట్టింపు అయిపోయాయి. ఇదే అదునుగా చిత్ర యూనిట్ బిజినెస్ కార్యక్రమాలను మొదలుపెట్టినట్లు తెలుస్తుంది. దీనిపై తాజాగా ఒక ప్రకటన వదిలింది. nani నటిస్తున్న సరిపోదా శనివారం మూవీకి సంబంధించి తెలుగు రాష్ట్రాల హక్కులను శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ సంస్థల అధినేత దిల్ రాజు సొంతం చేసుకున్నట్లు చిత్ర యూనిట్ తాజాగా ప్రకటించింది. ఇందుకోసం ఆయన ఏకంగా ఇరవై కో ఇరవై ఐదు కోట్లు చెల్లించినట్లు టాక్ వినిపిస్తుంది. ఇక దిల్ రాజు చేతికి వెళ్లడంతో nani సినిమాకు గ్రాండ్ రిలీజే దక్కే అవకాశం ఉందని చెప్పొచ్చు. ఇదిలా ఉండగా nani వివేకాత్రేయ కాంబినేషన్లో రూపొందుతున్న సరిపోదా శనివారం మూవీలో ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటిస్తుంది. ఇందులో ఎస్జే సూర్య విలన్ పాత్రను పోషిస్తున్నారు. ఈ మూవీని డివివి ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై దానయ్య నిర్మిస్తున్నారు. ఈ చిత్రానికి జాక్స్ బిజోయ్ సంగీతం అందిస్తున్నారు. ఇది ఫ్రెండ్స్, nani nani తీస్తున్న కొత్త సినిమా సరిపోదా సినిమాకి సంబంధించిన న్యూస్. అండ్ ఇలాంటి న్యూస్ మీకు చాలా చాలా వస్తాయి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఒపీనియన్ ఏంటో కామెంట్స్ రూపంలో చెప్పండి. ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఇది ఉంటే క్షమించండి ఫ్రెండ్స్. మ్యాక్సిమం మీకు క్వాలిటీ వీడియోని ఇద్దామని నేను ట్రై చేస్తున్నాను నాకున్న పరిధిలో. Thank you friends. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. Bye bye friends.